స్వర అయితే బాబీని తీసుకొని ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ అభి వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక అభి వాళ్ళ ఇంటికి వచ్చి ఝాన్సీ అభి సార్, ఝాన్సీ అభి సార్ అంటూ గట్టిగా కేకలు వేస్తూ పిలుస్తుంది. అది విని ఝాన్సీ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి బయటకు వస్తుంది. ఇక అభి కూడా పరిగెత్తుకుంటూ బయటకు వస్తాడు. ఇక హాల్లోనికి రాగానే అక్కడ ఉన్న స్వర బాబీని పట్టుకుని ఉండడం చూసి ఝాన్సీ అభి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఇది, ఏ బాబీని తీసుకుని వచ్చింది స్వర, ఇన్నాళ్ళు లేదని అనుకున్నాం, ఇప్పుడు స్వర డైరెక్ట్గా ఇంటికే వచ్చేసింది ఏంటి అని చెప్పి అభి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో స్వర ఇలా అంటూ ఉంటుంది, ఇన్నాళ్ళు మీ ఇంట్లో మారువేషంలో ఉన్న కన్న తల్లిని నేనే నేనే అలా ఉన్నానని మీరు కనిపెట్టలేకపోయారు కదా. కేర్ టేకర్గా మీరు సోషల్ మీడియాలో అప్లోడ్ చేసినప్పుడే నాకు ఆ ఐడియా వచ్చింది. బాబీ దగ్గర ఉండి బాబీకి సేవలు చేసుకుంటూ ఉంటాననే నేను అప్పుడు అలా వచ్చాను. కానీ ఇన్నాళ్ళు మీరు చేస్తున్న మోసాలు, మీరు చేస్తున్న ఆగడాలకి నేను చెక్ పెట్టాలనే నేను ఇన్నాళ్ళు కూడా ఓపిక మీద ఉన్నాను. అయినా సరే మీరు ఇంత దారుణానికి ఒడిగడతారని అస్సలు అనుకోలేదు. మీరు ఇలా చేస్తుంటే నేను అస్సలు చూస్తూ ఉండలేకపోతున్నాను. అందుకే ఇప్పుడు డైరెక్ట్గా వచ్చేసాను. బాబీకి మీరు చేసిన నాటకాలు, మీరు చేసిన పాపాలు అవన్నీ కూడా బాబీకి నేను చెప్పేశానని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఝాన్సీ అలాగే అభి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక స్వర ఇలా అంటూ ఉంటుంది, బాబీకి నిజమంతా కూడా చెప్పాను, బాబీ ఇప్పుడు నాతో పాటు వచ్చేస్తాడు, మీతో అస్సలు ఉండడు, మీరు మీరే ఇప్పుడు చీటర్స్ అయ్యారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అభి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి బాబీ వైపు చూస్తూ ఉంటాడు. ఇక బాబీ మాత్రం వాళ్ళ నాన్న తనని మోసం చేశాడని తెలిసి బాబీ అయితే చాలా ఏడుస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. అది చూసి అభి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి బాబీ బాబీ అంటూ ఉంటాడు. అయినా సరే బాబీ పలకకుండా స్వరతో వెళ్ళిపోతాడు. Please subscribe.